ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
మామ వాటర్ కూల్ ఎక్కిపోయినాయి, బాడీ అంతా చల్లగా ఉందన్నమాట, ఫ్రిడ్జ్లో పెట్టి తీసినట్టు. సో ఇలా వాటర్లో నడిచి వెళ్తుంటే లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక అనుభూతి అనమాట. మామ ఒక రోజంతా మంచిగా దైవభక్తిలో చిల్ అవ్వాలంటే ఒక మంచి ప్లేస్ అయితే ఉంది. సో ఇది ఎక్కడో కాదు, బీదర్ దగ్గర లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉందన్నమాట. సో అక్కడైతే మంచి అడ్వెంచర్గా ఉంటుంది, గుర్తుండిపోద్ది అనమాట ఆ రోజంతా అలా ఉంటుంది. సో హైదరాబాద్ నుంచి ఒక వంద కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది ఈ బీదర్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. సో ఒక రోజంతా పడుతుంది. అండ్ అలాగే ఇక్కడైతే బీదర్ ఫోర్ట్ కూడా ఉంది. సో ఈ వీడియోలో మనం లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది మొత్తం తెలుసుకుందాం అనమాట. మేమైతే కేబీహెచ్పీలో ఉంటాము. ఇక్కడ నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా స్టార్ట్ అయిపోయాం అనమాట మేమైతే. సూర్యుడు కూడా ఇంకా ఉదయించలేదనమాట. ఫర్ the first time సూర్యుడు ఉదయించక ముందే లేచి గుడికి వెళ్తున్నాం అనమాట. సో చూశారు కదా, సూర్యకిరణాలు కూడా ఎర్రగా మన మీద పడుతున్నాయి అనమాట. ఫుల్ మంచు, మామూలుగా లేదు మంచు అయితే, ముక్కులతోటి అదిరిపోతున్నాయి. సో ఇప్పుడే అలా సూర్యుడు ఉదయిస్తుంటే ఆ కిరణాలకి ఆ కాంతికి వా చాలా బాగుందనమాట ఆ వ్యూ కానీ, వా అన్న వా అంతే. సో ఇంక మేమైతే బయలుదేరిపోయాము. So nearly one twenty kilometres అయితే ఉంటుంది. చాలా మంచి ప్లేస్ అనమాట, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా వర్త్ అనమాట అంత దూరం వెళ్ళడానికి, హండ్రెడ్ పర్సెంట్ వర్తే అనమాట. ఒక రోజంతా పడుతుంది. సో మార్నింగ్ వెళ్ళామంటే నీట్గా అక్కడే ఒక ఫోర్ట్ ఉంటుంది, అక్కడ చూసుకొని నీట్గా ఆ రోజు ఈవినింగ్ లోపల వచ్చేయచ్చు అనమాట మనం అయితే. సో రోడ్డు అయితే ఒకటే రోడ్డు అనమాట, పటాన్ చెరువు సైడ్ వెళ్ళాలి. సూపర్ హైవే ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ బయలుదేరనుకో ట్రాఫిక్ ఏమి ఉండదు, చిల్ అవుతా వెళ్ళిపోవచ్చు ఒక రెండు గంటలు మూడు గంటల్లో. సో జాగ్రత్తగా వెళ్ళండి బైక్లు వేసుకెళ్ళేటప్పుడు, ఫాస్ట్ వెళ్ళబాకండి సరేనా, నిదానమే ప్రధానం. ఏం కాదు ఇంకో గంట లేట్ అవుద్దేమో, సో నిదానమే ప్రధానం అనమాట. మేమైతే ఒక ఆరు మంది అయితే వెళ్ళాము, మూడు బైకులు వేసుకొని. సో వెళ్ళే దారిలో చుట్టూ పొలాలు, మంచి మంచి వ్యూస్ చాలా బాగున్నాయి అనమాట. మామ అలా ఫ్రెండ్స్తో సరదాగా ఒక మంచి ట్రిప్ వేసాం అనుకో, అసలు లైఫ్లో మర్చిపోలేం కదా. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎంత బాధలో ఉన్నా ఫ్రెండ్స్తో ఉన్నాం అనుకో ఆ వైబే వేరు. ఎందుకంటే వాళ్ళకు ఉండే కష్టాలు మనకు చెప్తారు. సో ఈ కష్టాలతో వీడికి ఉండే కష్టాల కంటే మన కష్టాలు పెద్ద లెక్క కాదులే మామ, ఆ ఫీల్ వచ్చేస్తుంది మనకు మన ఫ్రెండ్స్తో ఉంటే. సో మనం వెళ్ళే దారిలో ఇది ఒక మసీద్ అయితే కనిపిస్తుంది, చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. సో నాకు ఎలా అనిపిస్తుంది అంటే తాజ్మహల్ ఉంటుంది కదా, సేమ్ ఇంచుమించు అలాగే అనిపిస్తుంది అనమాట. ఒక క్షణం ఏంద్ర ఆగ్రాలో ఉన్న తాజ్మహల్ ఇక్కడికి వచ్చేసిందా అనే ఫీల్ వచ్చింది నాకు, అంత బాగుంది ఇక్కడ ఈ మసీద్ అయితే. లిటరల్లీ ఇక్కడ ఉండే ప్లేసెస్ కూడా అలానే ఉన్నాయన్నమాట. ఎందుకంటే చుట్టూ పొలాలు, పల్లెటూరు వైపు కదా. సో చాలా అంటే చాలా బాగుందన్నమాట.
ఇంకా మనమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. మాకైతే మూడు గంటల జర్నీ పట్టింది. ఎందుకంటే మధ్య మధ్యలో స్టాపింగ్లు అలా మంట ఎక్కిపోతాయి అనమాట. కంటిన్యూస్గా కొట్టామంటే ఆ మంటను తట్టుకోవాలంటే మధ్య మధ్యలో ఆగాలి. సో అందుకని త్రీ అవర్స్ అయితే పట్టింది. అండ్ that tiffin కూడా తినేసాం అనమాట పొద్దున్నే. మీరు అనొచ్చు గుడికి వెళ్ళక ముందు టిఫిన్ ఏంట్రా అని. మనం తొమ్మిది గంటలకి పది గంటలకి లేస్తే ఆకలేదు మామ. ఐదుకి ఆరుకి లేసాం అనుకో కడుపులో ఎలుకలు పరిగిచ్చేస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఈ గుడి అయితే కొండ మీద ఉంటుంది. సో ఆ గుడి చుట్టూరు ప్లేస్ చూడండి ఎలా ఉందో. చుట్టూ ఎక్కడ చూసినా పచ్చందనమే. అలా ఉనిందనుకో మనసు ప్రశాంతంగా ఉంటుంది. సో నిజంగా చెప్పాలంటే రోడ్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, ఒక టెన్ కిలోమీటర్స్ తప్పనిచ్చి. సో ఇంకైతే మనం గుడి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ బైక్ అయితే పార్కింగ్ ఫీజు తీసుకుంటున్నారు టెన్ రూపీస్. అండ్ అలాగే కార్స్కి వాటికైతే ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. సో ఇంక మనమైతే బైక్ పార్క్ చేసేసి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇక్కడ కోతులు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. అవి ఏం చేయవు, మనం పెత్తలేం కదా, మనం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. మనకంటే ఆకు పెత్తర్లే ఈ కోతులు. సో చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ అలాగే చెప్పులు మీ వాహనం దగ్గర వదిలేసి వచ్చేసింది, ఎవరు ఎత్తుకుపోరు. మళ్ళీ ఇక్కడ ఐదు రూపాయలు ఇవ్వాలి జతకి, ఎందుకా వేస్ట్ అవన్నీ. అడేం లే టోకెన్ కూడా ఏమి మనకి, పోతే అంతా పోయా మోసమే, అస్సామే వెళ్ళాలా. సో ఇంకా అందరం అయితే అలా చెప్పులన్నీ పెట్టేసి, మనకు తెలియదు కదా ఫస్ట్ టైము, సో అందుకని మీకు చెప్తున్నా, మీరు ముందుగా జాగ్రత్త పడతారనే ఉద్దేశంతో, ఓకేనా. సో హీరో చూడండి ఎలా ఉన్నాడో, స్పెట్స్ పెట్టి ఆయన కథ మామూలుగా లేదుగా. <laughs> సో ఇంక మనం అయితే ఒక యాభై మెట్లు ఉంటాయి, యాభై మెట్లు ఎక్కేసి వచ్చేసాం అనుకో కొండ మీదకి వచ్చేస్తాము. ఇక్కడే ఉంటుంది అనమాట టెంపుల్. సో గుడి లోపలికి వెళ్ళాలంటే టికెట్ కొనుక్కోవాలి. టికెట్ కొనుక్కోవాలంటే ఎంట్రీ టికెట్ వచ్చేసి పది రూపాయలు. సో అక్కడ ఉంటుంది టికెట్ కౌంటరు. అండ్ that మనం క్యాష్ కానీ ఎత్తుకురాకపోతే స్కానర్ ఉంటుంది అనమాట వీళ్ళ దగ్గరే. స్కాన్ చేసి వాళ్ళు కొట్టేయడమేనమాట, మనిషికి పది రూపాయలు లెక్కన. అండ్ ఇది వచ్చేసి మనం లగేజ్లు ఏమైనా తెచ్చుకుంటాం కదా, వాటర్లో వెళ్తాం, ఇక్కడ చూపిస్తాను. సో మన బట్టలు అన్నీ తడిచిపోతాయి కాబట్టి మనం బట్టలు అవి తెచ్చుకుంటాం ఇంటి దగ్గర నుంచి. మేమైతే ఏం ఎత్తుకురాలేదు, ఎండగా అసలు ఎండకి ఎండిపోతాయి అని ఆ ఉద్దేశంతో ఏం తెచ్చుకోలేదనమాట. సో లగేజ్ రూమ్లో మనం వాల్యుబుల్ థింగ్స్ ఏమైనా పెట్టామనుకో వాళ్ళకి సంబంధం లేదంట. అదేంది నాకు అర్థం కావట్లే, డబ్బులు తీసుకుంటున్నారు మళ్ళీ, కానీ వాళ్ళకి సంబంధం లేదంట మామ. ఇది ఎక్కడ ట్విస్ట్ రా నాయనా అని మా మా మొబైల్స్ అన్నీ మేమే ఎత్తుకెళ్ళిపోయాం చేతిలో పట్టుకొని. ఈరోజు అయితే జనాలు చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇంకా మనం అయితే అక్కడ వాళ్ళు స్కానర్ ఇచ్చారనమాట. ఆ స్కానర్కి అరవై రూపాయలు వేసేసాము, మనిషికి పది రూపాయలు లెక్కన. సో ఇంకా స్కానింగ్ చేసి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఎక్కువ జనాలు వచ్చినప్పుడు తొక్కిసలాట జరగకుండా ఇలా క్యూస్ అయితే పెట్టారనమాట. చాలా బాగుంది పద్ధతి, ఎందుకంటే తొక్కుని వెళ్ళిపోతారు అనమాట. అండ్ that సందులో నుంచి వెళ్ళిపోతారు, ఎవరు పట్టరు, సన్నంగా ఉండేవాళ్ళు కూడా పట్టరు, అంత దగ్గర దగ్గర వేసేసారు వీళ్ళు. సో ఇంక మనం అయితే లోపలికి వెళ్ళిపోదాం, ఎలాగ ఏంటి అనేది చూద్దాం. సో మనం ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వాటర్లో అయితే నడవాలి. సో అదే ఇక్కడ. సో వాటర్లోకి అయితే వచ్చేసాం మనం. చుట్టూ కొండ, మధ్యలో గృహలా ఉంటుంది. ఆ గృహలో మన చెస్ట్ వరకు వాటర్ అయితే వస్తాయి. లిటరలీ ఫస్ట్ చూడగానే భయం వేసింది, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, చల్లగా ఉన్నాయి నీళ్ళు.
మామూలుగా లేవు, చల్లగా జిల్లాడిపోతున్నాయి, బాడీ అంతా వణుకొచ్చేస్తుంది. సో ఫస్ట్ హైట్ ఉండేవాడిని పంపించామన్నమాట. మనం ఉండేది ఐదు అడుగులే కదా, ఏడ మునిగిపోతామని భయపడి ఆరు అడుగులు ఉండేవాడిని పంపించా. ఒక్కసారి వాటర్లో దిగినా ఇంకేం భయం అనిపించలేదు మనకైతే. సో లైట్లు అన్నీ ఉన్నాయన్నమాట, ఏం భయపడిన అవసరం లేదు. చాలామంది జనాలు వచ్చారు. మాకైతే ఒక ఫార్టీ మినిట్స్ అలా పట్టింది దర్శనం. త్రీ హండ్రెడ్ మీటర్స్ వాటర్లో నడవాలి. చిన్నపిల్లలు కానీ ఆడవాళ్ళు చాలామంది వచ్చారనమాట. భయపడకుండా వెళ్తున్నారు వాళ్ళు. మా వాళ్ళు అయితే కొంచెం భయపడ్డారులే స్టార్టింగ్లో, ఇప్పుడేం భయం లేదనమాట. చూడండి మా వెనకాల ఎంతమంది ఉన్నారు. ఇక్కడ కూడా క్యూ పాటిస్తున్నారు, వచ్చేవాళ్ళు ఒక దారి, పోయేవాళ్ళు ఒక దారి. ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది కదా. సో ఇలా క్యూ పాటిస్తే పద్ధతిగా ఉంటుంది మామ, ఎందుకంటే ఏ ఇబ్బంది ఉండదు ఎవడికి, వచ్చేవాడికి పోయేవాడికి. క్యూ పాటించకుంటే ఎట్టంటే అటు పోయామనుకో ఏదేదో జరిగిపోద్ది, ఆ లోపలే ఉండిపోతాం ఇంక మనం అయితే. సో ఇదొక బెస్ట్ ఎక్స్పీరియన్స్ లా ఉందన్నమాట ఇలా వాటర్లో వెళ్ళడం. ఈ వాటర్లో వెళ్తే మనకి ఏమన్నా జబ్బులు ఉన్నా అట్లాంటివి తగ్గిపోతాయని నమ్మకం అనమాట. సో దీనికి ఒక స్టోరీ ఉంది లక్ష్మీ నరసింహస్వామిది, బట్ నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. మీకు ఏమైనా తెలిస్తే కొంచెం కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. అండ్ ఇంకా మాదైతే దర్శనం చేసుకొని వచ్చేసాం అనమాట బయటికి. మొత్తం తడిచిపోయినాము మేమైతే, బట్టలు తెచ్చుకోలేదు. వీళ్ళు ఇప్పుడు అన్నారు, ఒరే ఒక జత తెచ్చుకోమనే మేలు కదరా అని. ఎందుకంటే చుట్టుపక్కల అందరూ లగేజ్ ఇలా తెచ్చుకున్నారు అనమాట. ఎందుకంటే ఒక ఐదారు రోజులు మనం స్టే ఉంటాం కదా, సో అలా అయితే తెచ్చుకున్నారనమాట వాళ్ళందరూ. మేము ఒకటే బట్టలు ఏం తెచ్చుకోలేదు, ఎందుకంటే ఎండ బాగా బీభత్సంగా వస్తుంది. కరెక్ట్గా పది నిమిషాలు ఎండలో నిలబడ్డాం అనుకో మొత్తం ఆరిపోద్ది అనే ఉద్దేశంతో మేమైతే బట్టలు ఏం తెచ్చుకోలేదు అనమాట. సో చూడండి మొత్తం అందరూ ఇక్కడ అను అణువు డబ్బులతోనే పని. వాష్రూమ్కి వెళ్ళాలన్నా డబ్బులే, ఏం చేయాలన్నా డబ్బులే మామ. సో హ్యాండ్ క్యాష్ కొంచెం క్యారీ చేసుకోండి మంచిదనమాట. ఎందుకంటే మీరు టాయిలెట్కి వెళ్ళాలన్నా వాష్రూమ్కి వెళ్ళాలన్నా డబ్బులు కట్టాల్సిందే, లేదంటే నో వాష్రూమ్ అనమాట. దయచేసి బయట ఎక్కడా పోయొద్దు, ఓకేనా? బా చెప్పేవాళ్ళే పోరా అనొచ్చు మీరు. మనం పర్యావరణాన్ని కాపాడాలి మామ, ఎందుకంటే గుడి దగ్గర ఉన్నాం కదా, గుడి దగ్గర కొంచెం నీట్గా మెయింటైన్ చేసామనుకో మనకి బాగుంటుంది, వచ్చే భక్తులందరికీ బాగుంటుంది అనమాట. పాడు చేయకూడదు ఫస్ట్ పర్యావరణాన్ని. గుళ్ళో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక ఆర్చ్ అయితే ఉంటుంది కొంచెం ముందరకు వెళ్ళగానే, అక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది అనమాట. చూడండి లక్ష్మీ నరసింహస్వామి ఇలా రాక్షసుని కూర్చొని పొట్ట చీలుస్తారు కదా, సో అలా పెట్టారనమాట ఆర్చ్ అయితే. సో ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. సో మన వీడియోకి లైక్ చేసి అండ్ అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టేసుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకైతే అప్డేట్ వస్తుంది, ఓకేనా? So thank you, bye bye. ఇంకో వీడియోలో కలుసుకుందాం. అండ్ అలాగే బీదర్ ఫోర్ట్ కూడా వెళ్ళామన్నమాట. సో అదైతే ఇంకొక వీడియో చేసి పెడతాను. సో ఇది లెంత్ ఎక్కువ అయిపోయింది అనమాట. సో అందుకని అది ఇంకొక వీడియో చేస్తాను అనమాట. Bye bye, take care, see you.